ఐహిక అంటే ఈ ప్రార్థనలో బదులు టీవీ కాడ చూద్దాం లేకపోతే ఈ ప్రార్థనలో ఉండేదానికన్నా పనికి పోదాం అదే కదండి ఇప్పుడు జరుగుతున్నది సంఘాల్లో ఆదివారం ఏమా ప్రార్థనకు రాలంటే బోగులు కడగన పోవాల పనికి పోవాల డ్యూటీ ఉండేది ఓటీ ఉండేది ఒబ్బో ఇవన్నీ దేని చూపిస్తున్నాయి ఇవి చేయకపోతే డబ్బు రాదు ఇవి చేయకపోతే దేవుని పని ఆగిపోతే ఆగిపోనిలే మేము బ్రతకలేమన్నటువంటి ఐహిక విచారాలు ధనమోసాలు ఇవి ఏమవుతాయంత నిష్ఫలమైన విప్రులా రాలి ఈరోజు దేవుని పనిని అడ్డగించేవి నిష్ఫలమైన ఐహిక విచారాలు ఎందుకు ప్రార్థనకు రాలేదంటే మనసుకు మనస్సుకు గాయమైందంట నేను అడుగుతాను ఆ మనస్సుకు గాయం కావడానికి ఆ మనసు ఎవరి చేతిలో ఉన్నట్టు సాతాను చేతిలో ఉంది దేవుని చేతిలో ఉన్న మనసు ఎప్పుడూ గాయపరచబడదండి హృదయం ఉప్పొంగుతుంది దేవా నాతో నువ్వు మాట్లాడావని